My TV news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లతో పేదలకు ఆర్థిక భరోసా కలుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. శనివారం ఎమ్మెల్యే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని బీడీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ అభివృద్ధికి బాటలు వేస్తూ సంక్షేమ పథకాలను అర్హులైన వారందరికీ అందిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నానబాల సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు పొట్లపూడి రాజేష్, నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నిత్యం కృష్ణారెడ్డి, షేక్ షరీఫ్, నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మే 31వ తారీఖున మనము పెన్షన్లు పంపిణీ చేయడానికి నాయుడుపేట టౌన్లోని బీడీ కాలనీకి రావడం జరిగింది. ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తారీఖున మనం పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. రేపు ఆదివారం కావడం వల్ల ఈరోజు 31వ తారీఖునే పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. అవ్వాతాతలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే 4000 మనం గెలిచిన దగ్గర నుంచి, మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచి అయితే మనం ప్రచారం చేస్తూ హామీలు ఇచ్చామో అప్పుడు ఏప్రిల్ నుంచి కూడా మనకు 4000 పెన్షన్ చేసి, అప్పుడు ఇచ్చిన 3000తో పాటు 1000 రూపాయలు కలిపి జూలైలో ఇవ్వడం జరిగింది 7000. అప్పటి నుంచి క్రమం తప్పకుండా 1వ తారీఖున మనకు వికలాంగులకి 15,000, 6,000, అలాగే 90% బెడ్ రిడన్ వాళ్ళకి 15,000 ఇస్తున్నాం. అలాగే అవ్వాతాతలందరికీ 60 ఏళ్ళు ఎవరికైతే నిండాయో వాళ్ళందరికీ కూడా మనం 4000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి మందులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ప్రతి చోట చెప్పారు, నేను ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా మారి మీకు అండగా ఉంటానని. ఆయన మాట ప్రకారం, ఆయన మాట చెప్పిన ప్రకారం పెద్ద కొడుకులాగే మారి ఎంతోమంది తల్లులకి ఈరోజు మనము బీడీ కాలనీలో ఇచ్చింది 90% వరకు మనం ఆడవాళ్ళకే ఇచ్చున్నాము. వాళ్ళందరికీ ఎంతో ఆసరాగా ఉంటుంది వీళ్ళు ప్రభుత్వం ఇచ్చే 4000. ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా అధికారులతో పాటు మేము ప్రజాప్రతినిధులు కూడా ప్రతి నెల వచ్చి ఇలా పెన్షన్ పంపిణీలో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది సంతోషం మా కళ్ళతో చూస్తున్నాము. ఇలాగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలే కాకుండా అలాగే వచ్చే నెల స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు కూడా ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని మొన్న మహానాడులో కూడా బాబు గారు చెప్పడం జరిగింది.
అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తుండడం జరుగుతుంది. కొంత ఇంకా పూర్తిగా రాలేదు, బట్ అందరికీ కూడా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు త్వరగానే అందుతాయి. అలాగే ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళకి జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఆడవాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా దగ్గరగా వెళ్ళడానికి వాళ్ళు ఫినాన్షియల్గా వాళ్ళు డబ్బులు పెట్టుకోలేకపోయినా సరే వాళ్ళు వెళ్ళడానికి అనుకూలంగా ఉండడానికి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలే కాకుండా మనం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో రోడ్లు కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో అంతా కూడా మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే మన మున్సిపాలిటీకి కూడా 2 మున్సిపాలిటీలు కలిపి మనకు 4 కోట్లు రావడం జరిగింది. ఆ 4 కోట్లు కూడా ఎక్కడైతే రోడ్స్ డ్యామేజ్డ్గా ఉన్నాయో, రోడ్స్ సరిగ్గా లేవో అవన్నీ కూడా మనం ప్రపోజల్స్లో పెట్టాము. త్వరలోనే టౌన్లో అంతా కూడా మనం ఎక్కడ రోడ్లు లేవో అన్నీ కూడా వేసుకుంటాం. ఇలా మనం అభివృద్ధి అలాగే సంక్షేమం రెండు కూడా సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా.